కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో శుభవార్త అందించింది. రాష్ట్ర ప్రజలు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో కేంద్ర మంత్రి స్వయంగా ఈ ప్రకటన చేశారు. దీంతో త్వరలోనే రాష్ట్ర ఆర్థిక రాజధానిలో మెట్రో రైలు దూసుకుపోనుంది.
కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో శుభవార్త అందించింది. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ సీఎం చంద్రబాబుకు స్వయంగా తెలియజేశారు. భవిష్యత్తులో నగరాల విస్తరణ దృష్ట్యా విశాఖపట్నం, విజయవాడలో మెట్రో రైల్ ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఈ నేపథ్యంలోనే విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. ఆర్థిక రాజధానిగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి, అలాగే ప్రయాణాన్ని సులభతరం చేయడానికి ఈ మెట్రో ప్రాజెక్ట్ ఎంతగానో ఉపయోగపడనుంది. విశాఖ, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుల డిపిఆర్లను రెండు వేల పదిహేనులోనే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపింది. అయితే వీటికి సూత్రప్రాయంగా ఆమోదం తెలిపిన కేంద్రం కొత్త మెట్రో రైల్ విధానానికి అనుగుణంగా మళ్లీ డిపిఆర్లు సమర్పించాలంటూ తిప్పి పంపింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక మెట్రో రైల్ ప్రాజెక్టులకు డిపిఆర్లు ముందుకు కదలలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెట్రో రైల్ ప్రాజెక్టులకు డిపిఆర్లు సిద్ధం చేసి కేంద్రం ఆమోదానికి పంపింది. తాజాగా విశాఖలో మెట్రో రైల్ ప్రాజెక్టులకు కేంద్రం అంగీకారం తెలిపింది. విశాఖ మెట్రో మొదటి దశ ప్రాజెక్టుకు పదకొండు వేల కోట్లు ఖర్చు చేయనున్నారు. మొదటి దశలో మూడు కారిడార్లలో నిర్మించనున్నారు. మూడు కారిడార్లలో కలిపి మొత్తం నలభై ఆరు పాయింట్ రెండు రెండు కిలోమీటర్ల మేర నలభై మూడు మెట్రో స్టేషన్లను నిర్మించనున్నారు. కూర్మన్నపాలెం కొమ్మాది జంక్షన్ మధ్య మొదటి మెట్రో లైన్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఉండగా ఇరవై తొమ్మిది మెట్రో స్టేషన్లు ఉండనున్నాయి. గురుద్వారా పాత పోస్టాఫీస్ మధ్య ఐదు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్ల మేర ఆరు స్టేషన్లలో రెండో మెట్రో లైన్ నిర్మించనున్నారు. ఇక తాడిచెట్లపాలెం చిన్నవాల్తేరు మధ్య ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లలో ఏడు మెట్రో స్టేషన్లలో మూడో కారిడార్ రానుంది. ఈ మెట్రో ప్రాజెక్టును డబుల్ డెక్కర్ విధానంలో నిర్మించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.
సంయుక్త భాగస్వామ్య విధానం కింద ప్రాజెక్టు వ్యయంలో నలభై శాతం చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించనున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు సమకూర్చుకునేందుకు, అలాగే వాటితో పనులు ప్రారంభించేందుకు సిద్ధమైంది. విశాఖకు గూగుల్, ఇన్ఫోసిస్, టీసీఎస్ లాంటి దిగ్గజ కంపెనీలు పెట్టుబడులు పెట్టడం వల్ల విశాఖలో మెట్రో ప్రాజెక్టు ఎంతో ఉపయోగకరంగా కానుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోగా తొలిదశ పనులైనా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.